ఇప్పుడు నాకు తెలియ పుట్ట మగవారు ఈ పృదీ పైన పుట్ట వచ్చారేమో ఈ పృథి పైన ఉన్నారని లేదా మగవారు కలడు చూస్తాన నా చేతున్నా అక్షోపాలే ఏడేడు కొద్దిన లోకాలు వచ్చి చూసిన అమ్మ ఉన్నారమ్మా మగవారు ఉన్నారు ఎంతమంది ఒక్కరు గారు ఇద్దరు గారు నాకు

ఎవరైనా నాకు నాకే వచ్చింది ఎండ కావురం బాగా ఎండలు కొడుతు నాకే ఎండ కావురం వచ్చింది నన్ను రాదు గారు అమ్మ అమ్మా ఆ ముగ్గురు నీకు కొడుకులు వారు నా కొడుకు నేను కన్నని గుడ్డు ఆ గుడ్డు వాళ్ళని జన్మనిచ్చిన ఇది కోవి పుందుల వరుస రో నాయనా ఇది గొర్రె పొందులో వరుస రో తండ్రి ఆహా అలా అని వెళ్తున్నావురా లేదు మంచిగానే మాట్లాడలేవని నాకు తెలియని వాడు చూడిన వారు నాకు సరైన వాడు ఆ పెద్దవాడు పంచదల బ్రహ్మ ఆ పంచదల బ్రహ్మవరని నా కోరిక తెగదెప్పాలి ఆ బ్రహ్మ ఎక్కడున్నాడో అది త్వరగా నా ఆజ్ఞగా అతన్ని పిలుచుకొని నా వద్ద చూస్తాను సరే వెళ్ళు ఆ విడుతున్న